శ్రీ గురుభ్యో నమః. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప దీక్ష తీసుకోదలుచుకున్న భక్తులందరూ ముందుగా ఎంచుకోవాల్సింది ఒక మంచి గురువుని. ఆ సద్గురువు లక్షణాలు ఎలా ఉంటాయంటే భక్తి, బాధ్యత, కార్యనిర్వహణ సామర్థ్యం, ఇవన్నీ సమగ్రంగా తెలుసుకోగలిగిన వాడే మంచి గురువు అవుతాడు. తన దగ్గరకు వచ్చిన శిష్యుల పట్ల అమితమైన ప్రేమ ప్రదర్శించి, ఏమాత్రం నిష్కల్మషమైన ప్రేమని ప్రదర్శించి, వాళ్ళలో ఏమాత్రం భేదభావాలు లేకుండా అందరినీ సమానంగా చూసుకోగలిగిన వాడే మంచి గురువు. పూజా విధానం తెలుసుకొని శిష్యులకి మంచి పూజా విధానం నేర్పించి వాళ్ళని సక్రమ మార్గంలో నడిపించగలిగిన వాడే మంచి గురువు. మంచి గురువు అంటే ఎలా ఉంటాడంటే ఆయనకి ఏ విధమైన అహంకారం ఉండకూడదు, ఏ విధమైన కోపం ఉండకూడదు. సత్యభాషణం, సత్వజీవనం, సత్సాంగత్యం, సాధువర్తనం, శీతల స్నానం, భూతల శయనం, ఏకభుక్తం, కఠిన బ్రహ్మచర్యం, ఇవన్నీ తాను ఆచరిస్తూ శిష్యులకు కూడా నేర్పగలిగిన వాడే మంచి గురువు అవుతాడు. ఆ గురువుకి యాత్రలో ఎరుమేలి నుంచి మనం